నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. మార్నింగ్ వీడియో పెట్టలేకపోయానండి కొన్ని అనివార్య కారణాల వల్ల, క్షమించండి. Thank you so much అండి. వీడియోను లైక్ చేసి చూస్తున్న వారికి, కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ మీ మనసులో ఉండేటువంటి వ్యక్తి మీ గురించి ఇప్పుడు లేట్ నైట్, రేపు ఎర్లీ మార్నింగ్ ఎలా ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఏమో మీరు అనుకోండి, ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. బిజినెస్ గురించి కూడా దీన్ని ట్రాన్స్లేషన్ చేసి చూసుకోవచ్చు. ఓకే అండి. అనుకున్నారా అండి? మనం ఇంకా కంటెంట్లోకి వెళ్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫస్ట్ ఫస్టే the devil card వచ్చిందండి. ఈరోజు లేట్ నైట్ తాట్స్ అండ్ రేపు ఎర్లీ మార్నింగ్ తాట్స్ అండి. నైట్ ఆఫ్ స్వార్డ్స్ లేట్ నైట్లో devil card, early morning late నైట్లో ద ఏది ఫైవ్ ఆఫ్ వాండ్స్, ఎర్లీ మార్నింగ్లో సిక్స్ ఆఫ్ కప్స్, లేట్ నైట్లో the lovers, early మార్నింగ్లో ఇది టెన్ ఆఫ్ వాండ్స్, లేట్ నైట్లో ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఎర్లీ మార్నింగ్లో ఇది ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, లేట్ నైట్లో కింగ్ ఆఫ్ స్వార్డ్స్, ఎర్లీ మార్నింగ్లో ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. మనకి త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. ఇప్పుడు లేట్ నైట్లో ఫస్ట్ ఫస్ట్లోనే మనకి the devil ఎందుకు వచ్చింది, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చిందో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు ఎందుకోసం మీ పర్సన్ మీ గురించి అలా ఆలోచిస్తూ ఉన్నారు? లేట్ నైట్ లేట్ నైట్లో the devil, five of wands, ace of swords ఎందుకు వచ్చింది? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా క్లారిఫికేషన్ ఇవ్వండి. Okay, the devil, king of swords, five of wands ఎందుకు వచ్చింది? ఇది the moon, the మూన్కి clarification. Oh, seven of swords, seven of స్వార్డ్స్కి clarification. అయ్యో, page of swords, king of స్వార్డ్స్కి clarification. Okay అండి, ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ the two of wands. ఇప్పుడు మనకి the chariot card క్లారిఫికేషన్కి ఇదే బాటమ్ ఆఫ్ the deck వచ్చిందండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్కి ten of swords, ten of wands ఉంది, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది. ఏంటికి అసలు వీటన్నిటికీ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓ చాలా చాలానే ఉంది రీడింగ్ మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎర్లీ మార్నింగ్లో టెన్ ఆఫ్ వాండ్స్, ఇది అసలు ఏ విషయము? ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు? The emperor. Four of swords ఎందుకు? ఇదండి knight of cups. Eight of swords ఎందుకు? Ace of cups. ఇప్పుడు నైన్ ఆఫ్ వాండ్స్. మీకు రీడింగ్ మొత్తం అయిపోయిన తర్వాత నేను మళ్ళీ క్లారిఫికేషన్కి ఒకటి అడుగుతాను.
అసలు వీళ్ళు స్టార్టింగ్లో the devil card అని అంటే మీకు వాళ్ళకి ఏదో గొడవలు, మధ్యలో వేరే పర్సన్ వచ్చినందుకు మీకు చాలా గొడవలు అయ్యాయి. లేదంటే మీకు ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేసిండొచ్చు అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారు. లేదంటే బ్లాక్ మ్యాజిక్ వల్లనే మీకు వాళ్ళకి గొడవలు జరిగాయి అని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు. లేదంటే వాళ్ళు మీకు బ్లాక్ మ్యాజిక్ చేయడానికి కూడా చూస్తున్నారేమో అన్నట్లు వస్తుంది. అంత అంతలా ఉంది. కాకపోతే మీరు రెండు విషయాలలో బాగా జగిల్ అవుతూ ఉన్నారు. మన క్లారిఫికేషన్ కార్డులో అలా తీసుకోనికే రాదు. ఏంటంటే మీకు ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేసినందుకు మీకు మనీ ఇష్యూస్ చాలా ఉన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఇన్ని విధాలుగా చెప్పాను, ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. మీకు మనస్పర్ధలు వచ్చాయంట, ఏదో చిన్న చిన్న ఇష్యూస్ గొడవల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చాయి. వాటి గురించి మానసికంగా చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి వాళ్ళు. వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. ఆ బాధ నుంచి వాళ్ళకి సూసైడ్ లెవెల్కి కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే వాళ్ళు మీకు జరిగినటువంటి గొడవల మానసిక అశాంతి వల్ల మీకు ఇలాంటి బాధ ఉంది అని చెప్పేసి వాళ్ళు మీతోటి ఎవరైనా గొడవలు పడి ఉంటే వాళ్ళకి మీకు జరిగినా సరే, లేదంటే వాళ్ళకి ఎవరితోటైనా గొడవలు జరిగి ఉంటే వాళ్ళు మానసిక అశాంతిలో ఉన్నారు, సూసైడ్ లెవెల్కి వెళ్తున్నారు. ఏంటంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇది ఎందుకు జరిగింది, ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది, ఈ మనస్పర్ధలు ఎందుకు వచ్చాయి, ఈ గొడవలు ఎందుకు వచ్చాయి అని చెప్పేసి మానసికంగా చాలా అయితే చాలా బాధపడుతూ ఉన్నారండి. ఎవరైనా ఒకవేళ మీ దాంట్లో ఎవరివో ఈ ఎనర్జీస్ చాలా సాడ్గా ఇట్లా ఉందండి. కానీ మీరు ఎందుకోసం కొట్లాడారు అని అంటే the lovers card అని అంటే మీరు చాలా ఏంది అని అంటే చాలా చాలా ఇష్టపడిన తోటి ఇలాంటివి ఇంత బాధాకరమైన అయినటువంటి విషయాలు వస్తాయి. లేదంటే వాళ్ళు ఏమంటున్నారు, ఈ గొడవల వల్ల మీరేమన్నా చేసుకుంటారేమో అని మానసికంగా బాధపడుతూ మీరేమన్నా చేసుకుంటారేమో అని చెప్పేసి వాళ్ళైతే మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళు గమనిస్తూనే ఉన్నారంటండి. వాళ్ళు దూరంలో ఉన్నా కానీ మీ గురించి గమనిస్తూ ఉన్నారు. మీరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి అయితే వాళ్ళు దూరం నుంచి కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి గమనించి వాళ్ళైతే కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే లేట్ నైట్ థాట్స్లో వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ లేట్ నైట్ థాట్స్లో మనకి ఏంది అని అంటే మనకి క్లారిఫికేషన్ అడగక ముందుకు ఆ లైఫ్ హ్యాపీగా ఉండేది ఇలా మారిపోయింది, ఏంది తారుమారు అయిపోయింది అన్నట్లు వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మనకి తర్వాత ఏందొచ్చింది, the chariot card. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటి విషయము వాళ్ళకైతే తెలిసి వచ్చింది. అందుకనే లేట్ నైట్లో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మరి ఎర్లీ మార్నింగ్లో ఏమైందని అంటే మీ దగ్గరికి లేట్ నైట్లో అనుకున్నారు, మళ్ళీ నెక్స్ట్ లేట్ నైట్లో అనుకున్నారు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలిసి వచ్చిన తర్వాత మళ్ళీ ఎర్లీ మార్నింగ్లో కూడా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి.
ఇంకా ఏంది అని అంటే వాళ్ళు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా పెట్టి ఉంటే కంపల్సరీ మీకు ఫస్ట్ ఆప్షన్ ఇవ్వాలి అని చెప్పేసి తీసుకోవచ్చు ఇది. లేదంటే మీరు వేరే సెకండ్ ఆప్షన్గా వాళ్ళే కాకుండా మీరు వేరే వేరే వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు అనేటువంటిది కూడా తప్పుగా అర్థం చేసుకొని ఆ తర్వాత మీరు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకునేది తెలుసుకొని కూడా రాబోతున్నారు అనేటువంటిది. లేదంటే మీరు వాళ్ళని తప్పుగా అర్థం చేసుకున్నారు, నా దగ్గర కాకుండా మీరు వేరే దగ్గర మాట్లాడుతున్నారు అని చెప్పేసి మీ మధ్యలో కనుక గొడవలు వచ్చి ఉంటే అదంతా కాదు, మీ ఇంపార్టెన్స్ మీరు ఎలాంటి వ్యక్తులు అనేటువంటిది తెలిసింది కాబట్టి నేను వస్తున్నాను అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఏంటంటే సెకండ్ ఆప్షన్ నుంచి మీకు ఫస్ట్ ఆప్షన్ ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎన్ని ఏమున్నప్పటికీ వాళ్ళ వాళ్ళు ఉన్నప్పటికీ మిమ్మల్ని మాత్రము ఉండాలి అనుకునేది కూడా ఇంకొకటి తీసుకోవచ్చు. ఏంటంటే వాళ్ళకి లైఫ్ అంతా భారంగా మారిపోయింది, ఇంట్లో సమస్యలు బయట సమస్యలు అంటే ఎక్కువ బాధ్యతలు ఉన్నట్లున్నాయండి. అవి మీకు చెప్పలేక ఒక గంభీరత్వంగా హుందతనంగా ఉంటున్నారు తప్ప వాళ్ళకి చాలా ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు మీకు చెప్పాలని కూడా చెప్తలేరు. మీరు మీకు కలిసినప్పుడు అయితే చెప్తారు, కానీ అప్పుడు కూడా హుందాతనంగా గంభీరంగా ఉంటారు, లేదంటే కోపంతో అట్లా రగిలిపోతూ ఉంటారు. కానీ బయటికి మాత్రం వాళ్ళు చెప్పరు, తగ్గరు అన్నట్లు. వాళ్ళు ఎర్లీ మార్నింగ్లో చాలా మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ పర్సన్గా మారి ఇలా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఏంటి అని అంటే వాళ్ళు కట్టి పడేసినట్లు ఇట్లా బందీఖాన లైఫ్లో ఆలోచనలు ఆ ఆలోచనల నుంచి బయటపడి మీ మీద అయితే చాలా ప్రేమ. ఎందుకంటే మీరు ఇలా ఉన్నారు, లేదంటే వాళ్ళు అలా ఉన్నారు, ఈ ఆలోచనలన్నీ పోవాలి అని అంటే కంపల్సరీ మీ మీద పొంగుకొచ్చేటువంటి అభిమానానికి వాళ్ళు కంపల్సరీ రావాలి అని చెప్పేసి గో the chariot card. ఈడ కూడా మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలుసుకొని వాళ్ళు ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. రీడింగ్ మొత్తం చూస్తే ఇగో రెండు విషయాలను వాళ్ళకి మీకు బ్యాలెన్స్ చేసుకోలేక లోపల సతమతమవుతూ ఉన్నారు. ఇంకా ఏంటంటే గత లైఫ్ని ఇంకా బేస్ చేసుకొని ఇంకా మళ్ళీ తిరిగి చూసి మీ దగ్గరికి రావాలి, మీరు ఎలాంటి పర్సన్స్ అనేది తెలిసి వచ్చింది కాబట్టి మీ లైఫ్లో ఉంటే అన్నీ సాధిస్తాము అనేటువంటి నమ్మకము, పట్టుదల, అది జాబ్ కానీ కెరియర్ కానీ లైఫ్లో రిలేషన్ కానీ ప్రతి ఒక్కటి సాధించవచ్చు అనేటువంటిది ఈడ ఆలోచించి మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. శుభం అండి. కరెంటు కూడా పోయింది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓకే అండి, రీడింగ్ మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఇస్తాను. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, మీరు మా వ్యూవర్స్కి ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఎవరైనా ఇచ్చుకోవాలి అనుకుంటే అమ్మవారి టెంపుల్కి ముందర రేకులు వేయడానికి, ఒక చిన్నపాటి హౌజ్ కట్టించడానికి ఏమైనా హెల్ప్ చేసుకోవచ్చండి. ఒకవేళ హౌస్ కట్టించి మీ పేరు రాయించుకోవాలి అనుకుంటే కూడా ఛాన్స్ ఉంది చూడండి అండి, మీ పేరు రాయించుకోవచ్చు అక్కడ. ఇంకో నో అండి, అదే మీరు ఇప్పుడు మనకి రీడింగ్ చాలా హాట్ హాట్గా వచ్చింది కదా, దాని గురించి అయితే వరి కావద్దు అన్నట్లు చెప్తుందండి. Choose a new direction. ఇప్పుడున్న డైరెక్షన్ నుంచి కొత్తగా ఆలోచనలు మార్చండి. ఇంకా ఆస్క్ your angels, ఏంజల్స్ని మీరు అడగమని చెప్తున్నారు. రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి, అంటే హ్యాపీ మూమెంట్స్ రాబోతున్నాయి మీ లైఫ్లో అని చెప్పేసి అంటున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Listen to your intuition. మీ ఆత్మసాక్షి ఏం చెప్తుందో అది నమ్మమని చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇన్ the near ఫ్యూచర్లో meditation bring answers and big happy changes మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Thank you so much.